వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
సార్ సార్ మీతో నేను ఒక్క సినిమా చేయాలి సార్, నాకు ఆ సార్ అంటే, చూడండి నీకేంటమ్మా హిట్ చిత్రాలు కథానాయకివి అన్నారు. నాకు ఆ మాట అసలు ఎంత సంతోషం అనిపించింది అంటే, దాని తర్వాత కొండవీటి దొంగ చేశాం. కొండవీటి దొంగలో శుభలేఖ రాసుకున్న, యాక్చువల్లీ నేను ఆయనకి మరదలు, ఆ సాంగ్ నాకు ఆయనకి ఉండాల్సింది.
ఇయ్యదా?
కొన్ని అనివార్య చెప్పుకోలేని కారణాల వల్ల ఆ సాంగ్ మళ్ళీ రాధా గారికి మార్చబడింది.
ఓహో! అందులో కూడా మళ్ళీ.
మరి మరి సో అప్పుడు నేను ఏడ్చి మా మమ్మీ మేమంతా పరశురాం
కానీ మీరు మరదలు క్యారెక్టర్ వేశారు. కానీ ఆ పాట మాత్రం పెట్టింది.
నా కోసం అని పెట్టింది.
ఎందు ఎందుకు మారిపోయింది?
దీనికి ప్రత్యక్షమైన సాక్షి పరుచూరి గోపాలకృష్ణ గారు.
అంటే ముందు చెప్పారు మీకు ముందు రోజు.
ఒక సాంగ్ ఉంటుందని చెప్పారు.
హ్మ్.
కొన్ని కారణాల వల్ల ఆ సాంగ్ని మళ్ళీ మార్చేసి రాధా గారికి ఆయనకి పెట్టారు. సో అలాంటి సంఘటనలు ఎన్నో అలా చెప్పుకోలేనివి కొన్ని కొన్ని ఉంటాయి.
చాలా మీరు పోరాడారైతే చాలా.
నేను పోరాడలే, మా అమ్మ పోరాడింది, నేను రిలాక్స్డ్గా
అమ్మ పోరాడారా? అమ్మ అమ్మ క అలా అమ్మ నిజంగా కంటికి రెప్పలాగా అమ్మ కనుపాపలా చూసుకున్నారు మిమ్మల్ని నిజంగా. అంతే కదా?
అంతే, ఎక్కడ కసి కందకుండా.
హ్మ్. <clears throat> మీరు ఫిల్మ్స్ బాగా సాగుతున్న టైంలో మీ వివాహం ఎలా జరిగింది దివ్యవాణి గారు?
వివాహం కూడా చేసుకోవాల్సి వచ్చింది ఒక లెక్కన.
హ్మ్.
ముత్తినంత హెండతి అని ఒక కన్నడ మూవీ జరిగిందండి. మాలశ్రీ సాయి కుమార్ నేను, ఆయన చూడటం, ఇష్టపడటం, అండ్ మా వాళ్ళతో మాట్లాడటం. అండ్ కొన్ని ఇంట్లో వాళ్ళకి ఇష్టపడలేదు, ఎందుకంటే చాలా భవిష్యత్తు ఉంది కదా నా మీద డిపెండ్.
మంచి క్యారె అంటే అందులో మంచి పీక్‌లో ఉన్న మీరు.
నాకు ట్వంటీ టూ ఇయర్స్కే మా బాబు పుట్టేశాడు.
But did you feel you made a wrong choice అప్పుడు?
Yeah, hundred percent hundred percent.
You made a wrong choice. ఎందుకంటే కెరియర్ పీక్‌లో ఉన్నప్పుడు ఏ స్త్రీ కూడా అందులో it's a powerful position. ఆహ్, ఆర్థిక స్వాతంత్రం, డబ్బులు, పవర్, ఫేమ్ అన్నీ.
అంటే తెలీలా అప్పుడు ఏమనిపించేది అంటే ట్వంటీ ప్రేమించబడ్డాను.
<coughs> ప్రేమించారా? ఓకే. సో ప్రేమించ న దట్స్ అందరి జీవితాల్లో అవుతాయండి. సో it's like you know నేను
ప్రేమ అంటే మనకు తెలియదు, అంత సీన్ లేదు మన ఫేస్లకి. ప్రేమించబడ్డాను అనమాట. అంటే ఇంకొకటి ఏంటంటే స్వప్న గారు, నేను ఫోర్టీన్ ఇయర్స్కి ఇండస్ట్రీకి వచ్చేసాను. డాన్సర్ డాన్స్ ఎయిటీ సెవెన్, నా టెన్త్ ఇంకా నాకు ఇది కూడా రాలేదు, ఏమంటారు దాన్ని, నా రిజల్ట్స్ కూడా రాలేదనమాట. మా నాన్నగారు చనిపోయారు. సో ఆ సినిమా హిట్ అయిపోయింది. ఒక సిక్స్ మంత్స్ ఏదో నా మీద వర్కౌట్ చేశారు మమ్మీ వాళ్ళు క్యారెక్టర్స్ కోసం. నా ఆల్బమ్ రావటం రావటం అప్పట్లో ఎస్పి వెంకన్న బాబు గారికి చేతుల్లోకి వెళ్ళింది. ఆయన డేట్స్ చూస్తానికి తీసుకునే టైంలో టకటక సినిమాలు రావటం, రామారావు గారు పసుపులేటి రామారావు గారు డేట్స్ చూసేవాళ్ళు, ఉమా అంకుల్ చూసుకునేవాళ్ళు. కొన్ని కొన్ని దానిగా వచ్చాయి. త్రీ ఇయర్స్ నాన్ స్టాప్గా నేను ఇల్లు చూడలేదు. ఒకలాంటి హోమ్ సిక్ అయిపోయేది. మా ఇంట్లో కుక్క పిల్ల, మా అక్క, మా అన్నయ్య. అట్లా టైంలో నేను కన్నడలో ఆ సినిమా హిట్ కొట్టడం, వెళ్ళిపోవటం, చేయటం, నాకేమైపోయేదంటే పొద్దుగూకులు వర్క్, అమ్మ నాన్న. సో ఆ టైంలో ఏదో ఒకటి నాకు I want something, అది నాకంటూ ఒక స్వతంత్రమైన జీవితం అని చెప్పుకోలేని పరిస్థితి. నేను నా భావనలు నేను చెప్పుకోలేను. డ్రెస్ వేసుకోవాలా, అమ్మ చెప్పింది వేసుకోవాలి. మాట్లాడటం ఇంటర్వ్యూలో మమ్మీ ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు ఈ ప్రభు వీళ్ళంతా మా మమ్మీ దగ్గరకు కూడా వచ్చేవాళ్ళు కదండి.
ఆ!
అంత మా మమ్మీ అంటే హిట్లర్ అనమాట ఇంటర్వ్యూలు అంటే. ముందు ఇది చెప్పి అన్నీ చెప్పి వీటన్నిటి కారణం మా మమ్మీ అని చెప్పాలని నేర్పించేది. సో అట్లా నాలో ఫస్ట్ నుంచి కూడా ఒక భావనలు ఉండే, వాటన్నిటికీ బ్రేక్ పడిపోయింది తెలియకుండా. ఓ ఇది పెళ్ళని చేసుకుంటే నేను వెళ్ళిపోతాను కదా, నాకంటూ నా లైఫ్ నేను ఇష్టంగా బ్రతకచ్చు కదా.
So you wanted to escape from all that.
Yeah, main main eighty percent అది కారణం, ట్వంటీ పర్సెంట్ నా వయసు కారణం, ఇంకా మిగతాది పరిస్థితులు మనకి కొన్ని కొన్ని దేవుడు అనుమతిస్తాడు. But I choose wrong decision. అది అది నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
అవునులేండి. అవును. అంటే సీ కానీ అవును.
ఆ ఇండివిజువాలిటీ ఏంటి, మనం ఉండుంటే ఇంకా.
ఆ ఇండివిడ్యుయాలిటీ పోగొట్టుకోవడం.
బట్ కానీ ఇంకొకసారి కూడా నేను అనుకుంటాను, ఒకవేళ నేను అలా ఉన్నా కూడా నాకు క్యారెక్టర్స్ వస్తాయని గ్యారంటీ ఏంటి? మంచి ఆర్టిస్టు, ఒడ్డు పొడుగు బాగుంది, అభినయం ఉంది, అందు ఉంది, సింగిల్ టేక్ ఆర్టిస్టు, అన్నీ ఉన్నా కూడాను తెర వెనుక టాలెంట్స్ మనకి లేవు, వస్తాయా లేవా గ్యారంటీ లేదు. సో అట్లా అట్లా నేను శుభలగ్నం సినిమాలండి ఆమని క్యారెక్టర్కి మొన్న కూడా నిన్న ఏదో ఫంక్షన్లో ఎస్వి కృష్ణారెడ్డి గారు కలిసారు, అదే చెప్పాను, సార్ శుభలగ్నంలో ఆమని క్యారెక్టర్ నాది, ఎందుకు పోయిందో మీకు తెలుసు, ఇప్పటికైనా ఆ భర్తీని ఆ ఫుల్ఫిల్ మీరే చేయాలి సార్ అంటే కృష్ణారెడ్డి గారు నవ్వుతా ఉన్నారు.
సార్ చాలా అంటే he supportive of women కదా చాలా కృష్ణారెడ్డి గారు ఎప్పుడు కూడా.
యా, అవును అవునండి, అవును అవును, యా
ఆ క్యారెక్టర్ అదే మీరు ఆ శుభలగ్నం మంచి powerful హ్మ్.
yeah Amani character
Amani character Amani గారి మొన్ననే ఆమని గారిని ఇంటర్వ్యూ కోసం కలిశాను అనమాట.
అని I feel happy. ఓ నాలాగే కష్టంతోనో వచ్చిన ఇంకొక వాళ్ళకి రావటం, వాళ్ళ వాళ్ళకి అది లైఫ్ అవటం కూడా I appreciate. వాళ్ళకి మంచి జ- ఎవరికైనా మనం బాగుండాలి, అందరూ బాగుండాలంటే దానికి అర్థం అదే కదా స్వప్న గారు.
అవును.
కానీ నేను ఎప్పుడు బాధపడలేదని, ఏ రోజు ఈ క్యారెక్టర్ నాకు పోయింది అని బొక్కబార్లు పడుకొని అన్నం మానేసి ఏడ్చింది తెలుసుగా.
అంతే కదా! గ్యాపుల్లో ఏం చేసేవారు మరి? ఆలోచిస్తూ కూర్చునేవారా ఎప్పుడైనా? గ్యా- సినిమాలు సినిమాల మధ్య గ్యాప్లో?
ఎప్పుడు అసలు గ్యాప్ ఎక్కడుంది స్వప్న గారు? పెళ్ళయ్యే వరకు నాన్ స్టాప్ నాన్ స్టాప్ కొండాటం.
తర్వాత ఇంకా పెళ్లి వల్ల మీరు బ్రేక్ తీసుకున్నారు అనుకున్నారు అందరూ.
అంతే, మ్యారేజ్ అయిపోయింది, ఇమీడియట్గా కన్సీవ్ అవుతుంది. ట్వంటీ టూ ఇయర్స్కి నా బాబు పుట్టేశాడు, ట్వంటీ ఫోర్ ఇయర్స్కి నా పాప. వాళ్ళ క్యారియర్తో అడపా దడపా సీరియల్స్ అవి చేసుకోవటం, అండ్ ఆఫ్టర్ that వాళ్ళ చదువులు. ఇప్పుడు కొంచెం అలా ఊపిరి పీల్చుకుంటున్నాను కొంచెం.
హ్మ్.
Yeah.
What was the biggest tragedy in your life మన divyavani గారు?
మా బాబు పుట్టినాక నాకు కొంచెం హస్బెండ్ సైడ్ చాలా ఇబ్బందులు ఫేస్ చేశానండి. అండ్ అప్పుడు ఆ ట్రాజడీని కూడా దేవుడు ట్రాజడీ అని తెలియకుండా నా కుటుంబీకులు నన్ను చాలా ఆదుకున్నారు.
హ్మ్.
అండ్ బాబు హెల్త్ విషయంలో బాగా సఫర్ అయ్యాను. ఆఫ్టర్ that Chennai వచ్చేసాను నేను. అప్పటి నుంచి నేను సింగిల్ పేరెంట్. ఇప్పటివరకు కూడా బయట ప్రపంచానికి ఎవరికి తెలియదు. ఫస్ట్ టైం మీకే మీ ఇంటర్వ్యూలోనే చెప్తున్నాను.
You're single parent.
But ఆయన మా వారు చాలా మనసున్న వ్యక్తి.
దాదాపు.
He is good father, good husband. కానీ కొన్ని అనుకోని సంఘటనలు నా కళ్ళతో చూడటం, నేను చూడటం ద్వారా దగ్గరైన మనుషులకి దూరంగా బ్రతుకుతూ ప్రపంచం కోసం అండ్ నేను ఒక నీతి నియమాలతో ఉండే అనేటువంటి కట్టుబాట్ల కోసం నా పిల్లలకి నేనే ప్రపంచం. But he's very lovely father.
He's a good father to them. కానీ మీకు వారికి మీకు వారికి
It's good husband also. అంటే గుడ్ హస్బెండ్ ఎందుకు లేదు? Every minute he will take care about me. కొన్ని ఏంటంటే అక్కడ పరిస్థితులు వాటిని నేను మళ్ళీ ప్రభువుని అంగీకరించటం, అది అభిప్రాయ భేదాలు అనేవి రావటం వల్ల మానసికంగా దూరం అయిపోయాం.